ప్రజాపాలన గ్రామ సభలలో భాగంగా గురువారం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి, నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి అనితా రామచంద్రన్ నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తిలో నిర్వహించిన గ్రామ సభకు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజాపాలన గ్రామ సభలలో భాగంగా గురువారం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి, నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి అనిత రామచంద్రన్ నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తిలో నిర్వహించిన గ్రామసభకు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన పేద ప్రజలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించేందుకు ప్రజాపాలన గ్రామ సభలను నిర్వహిస్తుందని తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని నిరుపేద కూలీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రతి నెల ఇరవై రోజులు పనిచేసి ఉంటే రెండు విడతలుగా ఆరు వేల చొప్పున ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు రేషన్ కార్డులు లేని వారికి, అలాగే కార్డులలో ఎవరి పేరైనా చేర్చాల్సి వస్తే దరఖాస్తు చేసుకున్న అర్హతను ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోనట్లయితే గ్రామ సభలలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, గతంలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రజాపాలన మీ సేవ గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్న వారందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు తదితర పథకాల కింద గ్రామ సభలలో చదువుతున్న జాబితా ఖరారు అయినది కాదని స్పష్టం చేశారు. ప్రజాపాలన, ప్రజావాణి, కులగణన, గ్రామ సభల ద్వారా వచ్చిన దరఖాస్తులను మాత్రమే చదవడం జరుగుతుందని చెప్పారు.
కావచ్చు, కొత్త అప్లికేషన్ ఇవ్వాల్సిన కావచ్చు, ఏదైనా మీరు మీ ఎంపీడీఓ ఆఫీస్ మున్సిపాలిటీ పరిధిలో ఉంటే మున్సిపాలిటీ పరిధిలో ఇవ్వచ్చు. ఇందిరమ్మ విషయంలో ఇంకా రెండు సాంకేతిక విషయాలు దయచేసి మీ ఫోకస్ దీంట్లో అవసరం. మీరు చిట్యాల్లో ఉంటున్నారు, కానీ మీకు ఉన్న ఇల్లు స్థలం ఎక్కడో అక్కడ నార్కెట్పల్లి ఉంది అనుకోండి, కొడుకు ఉన్నారు, కొడుకుది అక్కడ పేరు తీస్తేనే ఇక్కడ నమోదు అవుతుంది, లేదా పెళ్లి అయింది కోడల్ని నమోదు చేయాలి అనేది ఏది. సో స్ప్లిటింగ్ అండ్ అడిషన్ అంటాము దాన్ని. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాత్రి దానికి లాగిన్స్ కూడా ప్రతి ఒక్క తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తహసీల్దార్ గారు చేయాల్సిన పని ఏంటంటే మీ లాగిన్లో మీ లాగిన్లో వచ్చిన పేరుని మీరు మీ ఆర్ఐస్కి ఇస్తారు. ఆర్ఐస్ ఫీల్డ్ వెరిఫికేషన్కి పోతారు. దయచేసి ఇవి అందరికీ అవగాహన ఉండాలి అండి. ఈ ప్రక్రియ ఏంటి మీకు అవగాహన ఉంటే బయట వాళ్ళు ఏది చెప్పినా మీరు మోసానికి అపోహలకి గురి కాకుండా ఉంటారు.
ఆర్ఐ దగ్గర జాబితా వస్తుంది. అదనంగా పేరుని మేము అడిషన్ అంటాము. స్ప్లిట్ అయితే పేర్లు చెప్తాము, అవి ఖరారు కాదు. యావత్ telangana లో రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎవరికి కూడా మంజూరీ ఇవ్వలే. సో ఫలానా జాబితాలో వచ్చిన పేరు ఖరారు అయినట్టే, లేదా ఫలానా దగ్గర ఉన్న ఫలానా మనిషి చెప్తూనే పేరే ఖరారు అనేది కాదు. దయచేసి ఇలాంటివి అపోహలకి మీరు గురి కాకూడదు. రెండోది, రేషన్ కార్డు విషయంలో కూడా సేమ్. ఇప్పటి వరకు ఎవరికి కూడా మేము రేషన్ కార్డు అనేది మంజూరీ ఇవ్వలే. నాట్ మన నల్గొండ జిల్లా కాదు, మన యావత్ telangana కాదు. ఇందులో కూడా రేషన్ కార్డు మాకు నాలుగు సోర్సెస్ నుంచి వచ్చినాయండి. గతంలో మీరు ఆన్లైన్గా మీ సేవ ద్వారా ఇచ్చిన
మంచిగా బ్రహ్మాండంగా సొంత ఇల్లు ఉంది నాకు రావాలంటే ఇవ్వచ్చా? మనమే మనకే తెలుసు. అట్లాంటి వాళ్ళకి రాదు, కానీ అర్హులందరికీ వస్తుంది. ఇప్పుడు మన పెద్దలు అన్నారు, ఒక ఇల్లు అసలు ఒకటే జాగా ఉంది, తండ్రి పేర్ల జాగా ఉంటది, ఇద్దరు కొడుకులు పెళ్ళయి ఉంటది, వాళ్ళు ఎట్లా అట్లా లోపల అక్కడే మేనేజ్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా అర్హులు అని గుర్తించే వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఇంకో నాలుగో పథకం ఉంది, అదేంటది? రైతు భరోసా. అది మీకు తెలిసిన పథకమే రైతు భరోసా. కాకపోతే మనకి ఏ భూములు మరి ఇల్లుగా మారిపోయింది, భూమి మొత్తం ప్లాట్లు అయి మనం అందరం ఎప్పుడు అడిగేది రేషన్ కార్డు కదా. రేషన్ కార్డులు ఇప్పుడు మన పెద్దలు చెప్పారు, స్ప్లిట్టింగ్ ఉంటుందా, అడిషన్ ఉంటుందా, అన్నీ కూడా ఉంటుంది. అంటే కొత్తగా పేరు, కొత్తగా మన ముఖ్యంగా మహిళలకి అది, ఎందుకంటే కోడలు ఎన్నో రోజుల నుంచి వస్తుంది, ఆమె పేరు ఉండదు రేషన్ కార్డులో కదా. సో అందుకని ఆమె పేరు కూడా ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. కొత్తగా అడిషన్ అంటే అమ్మాయి అనే కాదు, ఎవరైనా కొత్తగా అడిషన్ ఉంటే స్ప్లిట్ చేసి కొత్తగా యాడ్ చేయడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఎవరికైనా పూర్తిగా లేకపోతే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఒక జాబితాలు అవన్నీ తయారు చేసుకుంటున్నాం. ఇంకా కూడా ఎవరన్నా తప్పి ఉంటే మీరు మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తు ఇవ్వాల్సిన పని లేదు, అందరు ఇచ్చారు దాదాపు. కానీ ఎవరు